ఇదే ప్రెస్ క్లబ్లో మా నాయీ బ్రాహ్మణుల గురించి మాట్లాడి ఏదో ఒక పార్టీకే నాయి బ్రాహ్మణుల్లో రాజమండ్రిలో 450 సెలూన్ షాపులు ఉన్నాయి, మద్దతు తెలియపరుస్తున్నారు అని ఈ మీడియా ద్వారా తెలియపరిచాడు. అదైతే మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ వ్యక్తికి మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. అసలు మా వృత్తి గురించి నీకేం తెలుసు అని చెప్పేసి ఇవాళ మేము మీ మీడియా ద్వారా ఆ వ్యక్తికి తెలియపరుస్తున్నాం. ఎందుకంటే తెల్లారితే మాకు వృత్తులు ఆల్ పార్టీస్ మా వృత్తుల్లోకి వచ్చి వెళ్తుంటారు, మేము చేస్తుంటాం, వెళ్తుంటారు, వస్తుంటారు. ఆల్ పార్టీస్ మా నాయి బ్రాహ్మణులకు కావాలి. ఇవాళ మీ పార్టీలో తిరిగితే మీరు తిరిగి పోరాడి ఊరు వాడ తిరిగి మీ నాయకుడిని నెగ్గించుకోండి. కానీ కులాన్ని తాకట్టు పెట్టే విధంగా నాయి బ్రాహ్మణులంతా నాయపై ఉన్నారు, నాయి బ్రాహ్మణులంతా ఆ పార్టీలో ఉన్నారు, మేము పనిచేస్తున్నాం అనేది మాత్రం అసంభవం. ఎందుకంటే నాయి బ్రాహ్మణులు ఇంకా నీకు తెలుసో తెలీదో 30 సంవత్సరాల చరిత్ర నేను చూస్తున్నాను. ఇవాళ ఎంఐఎంఎల్లో నాయి బ్రాహ్మణులు ఆల్ పార్టీసే ఉండి కులానికి అభివృద్ధి చేసి అవతల వ్యక్తులతో పని చేయించుకొని ఇవాళ కులాన్ని కాపాడి ఇవాళ రాజమండ్రి నగరంలో నడిబొడ్డున ఒక నాయ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ కట్టారంటే ఆల్ పార్టీ సహకారంతో కట్టారు. అది నీకు తెలుసో తెలీదో తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ ఒక నాయ బ్రాహ్మణ కాలనీలో ఒక అమ్మవారి కూడా ఉందంటే ఆల్ పార్టీ సహకారం, పెద్దల సహకారంతో కట్టారు. అలాగే ఇనేస్పేటలో ఒక రామాలయం ఉందంటే ఆల్ పార్టీస్, ఇతర నాయకులు అందరూ సహకారంతో కట్టారు. ఇవాళ కులాన్ని తీసుకెళ్ళి ఓ పార్టీ తాకట్టు పెట్టేస్తామంటే అది కుదరదు. మీరు అర్థం చేసుకొని మాట్లాడాలి. మీరు ఎదగండి, తప్పులేదు. కానీ కులాన్ని పాడు చేసే విధంగా మాట్లాడితే మాత్రం హెచ్చరిక చేస్తున్నాం, ఇది పద్ధతి కాదు. ఇవాళ ఇంకో విషయం ఏంటంటే మీ నాయకుడు ఏదో మ్యాన్ పెడితే పెట్టారని చెప్పేసి మీరు శంకలు కట్టు ఊరేగుతున్నారు. ఏది శంకలు కట్టు ఊరేగడం? ఇవాళ నాయ బ్రాహ్మణులు దేవాలయాలు చేస్తున్నారు, అలా వేతన పెంచండి అని నాయ బ్రాహ్మణుల కుల పెద్దలు వెళ్తే ఈ అసెంబ్లీ ఆవరణలో అడుగు పెట్టించింది ఎవరు? తోకలు కట్టేస్తున్న నాయకుడు ఇవాళ నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నీ అర్థం అంటే తెలిసిపోయింది. ఇవాళ నువ్వు ప్యాకేజీ మనిషి, అది ఇంకో మనిషి, లేకపోతే పార్టీ కులాన్ని పనిచేసే నాయకుడు, అర్థమైపోతుంది మ్యాటర్. నీ మ్యాటర్ మాకు అర్థమైపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ రోజుని కుల పెద్దలు జగన్మోహన్ రెడ్డి వ్యక్తి నాయకుని కలిస్తే, అన్నా ఒక 6 నెలలు ఆగండి, మన అధికారంలోకి వస్తాం, నేను చేస్తానని నెగ్గిన 2 సంవత్సరాల్లో దేవాలయాల్లో పనిచేసే ప్రతి నాయ బ్రాహ్మణునికి 20,000 రూపాయలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అది తెలుసుకోమంటాడు.
ఇంకో విషయం ఇవాళ చెప్తున్నాం, 145 కోట్లు ప్రదర్శన పండించారని. ఇవాళ ఉత్తుదారులుగా మేము చెప్తున్నాం, ఎన్ని బాధలు పడ్డాం. ఆ సామాన్లకి మున్సిపల్ ఆఫీస్ తిరిగి ఇరిగిపోయిన కుర్చీలు, ఇరిగిపోయిన సైకిళ్ళు, మళ్ళీ గంటల కొలది వెయిట్ చేసి 500 1000 రూపాయలు కట్టితే అయ్యో వస్తే 20 మందికి 30 మందికి వచ్చి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయలు అరగుతున్న ప్రతి నాయ బ్రాహ్మణుకి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 150 యూనిట్లు కరెంటు బిల్లు ఫ్రీగా ఇచ్చారు. ఏదో పులి చేసి నక్క వదిలేసిందన్నట్టుగా మీ నాయకుడు కాపీ కొట్టే విధంగా అధికారులకు వస్తే 200 యూనిట్లు చేస్తాడట. ముందు చేసింది ఎవరినైనా జగన్మోహన్ రెడ్డి కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి 20,000 రూపాయలు ఇస్తే మీ నాయకుడు 5,000 రూపాయలు ఇస్తే అటు అధికారంలోకి వస్తే వచ్చేటప్పుడు చేసేటప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. ఇవాళ నాయ బ్రాహ్మణులకి అయ్యా మేము నాయ బ్రాహ్మణ ఎన్నోసార్లు తిరిగితే మీ నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేశాడయ్యా? మంగళ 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 అంటుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మంగళలో నాకు వీలు లేదు నాయ బ్రాహ్మణులు అని జీవ అమలు పరిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ పని చేయాలంటే ఎవరు చేయాలి? లబ్ధి పొందాం కాబట్టి ఆయన చేయాలి అని నేను చెప్తున్నాను. అంటే నువ్వు ముందు అనొచ్చు పార్టీగా మాట్లాడకుండా ఎలా మాట్లాడు పార్టీ అంటే ఏంటి? మాకు లబ్ధి ఏ పార్టీ నాయకులు చేస్తారో ఆ పార్టీ నాయకులే పని చేస్తాం మేము. ఇవాళ లబ్ధి రూపాయలు తిన్నాం మేము. ఇవాళ ఏమీ చేయకుండా వృత్తిదారులకి పార్టీకి సంబంధం ఏంటి? నేను తిరుగుతున్న పార్టీలో ఎప్పుడైనా వృత్తిదారులు తీసుకెళ్ళానా? నాకు సత్యాన్ని అన్నలు వెళ్తున్నా తిరుగుతున్నాను పార్టీలో ప్రతి కులం అందరికి వెళ్తున్నాం. అమ్మ, కాపు, ఎలమ, నాయ బ్రాహ్మణ, రజకులు, విశ్వ బ్రాహ్మణులు అందరి దగ్గరికి వెళ్ళి అయ్యే పార్టీ ఓటని తిరుగుతున్నా. నువ్వు తిరిగి ఓటేందుకో లెక్కించుకో, మీ నాయకుడికి లబ్ధి పొందు. అంతేగాని కుల సంఘాల మీటింగ్ పెట్టి మా కులం సపోర్ట్ చేస్తుంది నీకు, మా కులాలన్నీ సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ సపోర్ట్? ఖచ్చితంగా ఏ రోజైనా నువ్వు షాప్ పెట్టావా? షాప్ కొని తెలియాలి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. ఇవాళ నువ్వు ప్రెస్ మీద పెట్టావు, మేము మాట్లాడలేదు, ఏ మాట్లాడుకున్నావు నీ ఎదురు గురించి మాట్లాడతావు. కానీ ఇవాళ మా కులాన్ని తీసుకొచ్చి 450 షాపులు సపోర్ట్ చేస్తున్నా ఉన్నది కరెక్ట్ కాదని చెప్పేసి ఇక మీద ఇలాంటి ఛాలెంజ్లు చేయొద్దని చెప్పేసి ఈ సభాముఖంగా మనం చెప్తూ ఈ అవకాశం ప్రెస్ వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. చంద్రబాబు గారిని 20,000 జగన్ ఇస్తే 5,000 ఇస్తే 20,000 చేస్తాను అన్న.
మైకులు తీయండి. ఆగండి ఆగండి ఆగండి.
మీడియా సోదరులందరికీ కూడా ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు చిట్టాబోతుల నాగబాబు, తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిని. గత 30 సంవత్సరాల నుంచి కులంలో తిరుగుతూ కుల సంఘానికి సేవ చేస్తూ కులాన్ని అభివృద్ధి చేస్తూ ఈ రోజు కులంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న నాయకులుగా మేము కొంతమంది నిలబడ్డాం. మా జాతి కోసం, మా అభివృద్ధి కోసం మేము ఎంతో కృషి చేసి ఈరోజు కుల నాయకులందరి దృష్టిలో కులంలో కూడా మేము నిలబడ్డాం అంటే మేము చేసిన సేవే. మేము ప్రతి రాజకీయ నాయకులతోటి సత్సంబంధాలు కలిపిన నాయి బ్రాహ్మణ చౌరుదారులు మేము. మాకు అందరూ కావాలా, మాకు ఎవరితో విభేదాలు ఉండవు. అలాగని చెప్పి మేము ఏ నాయకులు అయితే మాకు అభివృద్ధి చేస్తారో ఆ నాయకులకి మేము పని చేస్తాం. గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు స్టేట్ డివైడ్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చాక నాయి బ్రాహ్మణులకి ఎన్నో హామీలు ఇచ్చి తొంగలోకి తొక్కారు. అది దృష్టిలో పెట్టుకొని మేము కడుపు మండి రాష్ట్ర సచివాలయంలో నాయి బ్రాహ్మణులకి మాకు ఉద్యోగ భద్రత మరియు మా కులానికి భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర నాయి బ్రాహ్మణ జేఏసీ నాయకులుగా మేము వెళ్ళి సచివాలయంలో కలిస్తే మా తోకలు కత్తిరిస్తానన్న చంద్రబాబు నాయుడికి అక్కడే మేము దీపం పెట్టి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మా పరిస్థితి ఇదన్నా, మాకు మేలు చేయండి అంటే 2019లో ఏమైతే హామీ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు 100% 100కి 100% అమలు చేసి ఈరోజు నాయి బ్రాహ్మణ గుండెల్లో వెలుగై నిలబడ్డాడు. 200 కోట్లతో నాయి బ్రాహ్మణులకి చేదోడు పథకం 200 కోట్లు. గత ప్రభుత్వం మాకు ఆదరణ పథకం అని, స్కిల్ డెవలప్మెంట్ అని ఇవన్నీ పెట్టి స్కిల్ డెవలప్ స్కామ్లోనే నాయి బ్రాహ్మణులకు వచ్చి లబ్ధిలో కూడా అక్రమ కేసులో సెంట్రల్ జైల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మాకు ఏమి చేసింది లేదు.
మాకు ఇచ్చుంటే మహా అయితే, నేను ఆ టైంలో వెల్ఫేర్ కమిటీ డైరెక్టర్ తూర్పుగోదావరి జిల్లా, మహా ఇచ్చుంటే మహా ఒక 35 లక్షలు 45 లక్షల మందికి 40 లక్షల రూపాయలు లబ్ధి పొందింది తప్ప, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 13 లక్షల మంది నాయి బ్రాహ్మణులు ఉన్నారు. అందులో చేతి వృత్తిదారులు 2,80,000 మంది ఉన్నారు. వారందరికీ కూడా 200 కోట్లు అంటే అమలు చేసి చూపించారు. అలాగే నాయి బ్రాహ్మణ ప్రతి సెలూన్ షాపు, అర్హత కలిగిన ప్రతి సెలూన్ షాప్కి 150 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అమలు చేసిన ప్రభుత్వం. అలాగే ప్రతి దేవాలయంలో సేవకులుగా ఉన్న మమ్మల్ని పాలకులుగా నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. సేవకులతోనే గుర్తించిన గత ప్రభుత్వం మాకు ఈ రోజు పాలక మండలిలో ప్రతి దేవాలయంలో డైరెక్ట్ పోస్ట్ ఇచ్చారు. అలాగే దేవస్థానంలో కూడా మాకు డైరెక్ట్ పోస్ట్ కూడా జరిగింది. దేవాలయంలో కింద మాకు గవర్నర్ ఆర్డినెన్స్ తో మాకు ఇచ్చారు. అలాగే జీవో నంబర్ 110 నుంచి దేవాలయాలు పనిచేసిన చోటుకి ఎండోమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించి 20,000 రూపాయలు, అంటే ఆనాడు మాకు సచివాలయంలో ఏదైతే అవమానం జరిగిందో 25 రూపాయలు పీస్ రేటు కోసం వెళ్ళి బతిమాలి తిట్లు తినుకుని వచ్చిన వాళ్ళని ఈ రోజు అదే దేవాలయాల్లో ఎండోమెంట్ ఆఫీస్ ఉద్యోగస్తులుగా గుర్తించి 20,000 రూపాయలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి చూపించారు. అంటే మేనిఫెస్టో అంటే అమలు చేసిన మేనిఫెస్టో దమ్మున్నది. ఏదో ట్రిప్పుకో మేనిఫెస్టోలు తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి లోకల్ గా ఒక మేనిఫెస్టో, తర్వాత ఉమ్మడి కార్యాచరణ ఒక మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టో తీసుకొచ్చి జనాలు మభ్య పెడితే జనాలు నమ్మి ప్రసక్తి లేదు. నాయి బ్రాహ్మణులకి రాజమండ్రి నగరానికి వచ్చేటువంటి నాయి బ్రాహ్మణులందరికీ కూడా భరతరామ్ గారు 8 దేవాలయ డైరెక్టర్లు మాకు ఇచ్చారు. అలాగే నాయి బ్రాహ్మణుల అభివృద్ధికి కోసం కూడా కృషి చేస్తామని చెప్పి మొన్న జరిగిన నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశంలో మాకు ఆ మాట ఇవ్వడం జరిగింది. అలాగే మా రాష్ట్ర నాయకులు సిద్ధవట యానాదయ్య గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్రం మొత్తం మీద తిరిగి నాయి బ్రాహ్మణులకి లబ్ధి పొందేలాగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని అమలు కూడా 100% పూర్తి చేసిన ఘనత ఏదైనా ఉందంటే మా రాష్ట్ర అధ్యక్షుడికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే జీవో నంబర్ 50ని తీసుకొచ్చి నాయి బ్రాహ్మణులకి అంటే మంగలి మంగళూరు అన్న చెడు విధాలు కానీ ఆ పదాలు కానీ తొలగించేలాగా జీవో నంబర్ 50ని కూడా తీసుకొచ్చారు ఘనత. అలాగే జగనన్న వచ్చాడు, అన్ని ఇచ్చాడు. జగనన్న మళ్ళీ వస్తే అడిగిందల్లా ఇస్తాడు. నాయి బ్రాహ్మణులకి మాకు సంపూర్ణంగా చేసింది ఏదైనా ఉంటే YSR పార్టీ అని చెప్పి ఈ రకంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకసారి మా నువ్వు మాట్లాడే పేరు చెప్పాను. అలా ఆయన మాట్లాడండి. ఇలా వచ్చి లేతే అవును, నువ్వు అలా చెప్పాను పర్లేదు. ఏనా?
నా పేరు ఉండే చెప్తాను. నా పేరు పొన్నాడ గంగాధరరావు అండి. నాయి బ్రాహ్మణ కులస్తుని. నా వృత్తి కూడా నాయి బ్రాహ్మణే. అయితే మేము ఎవరో 200 450 షాపులకు మీ మద్దతు, మేము రాయమినంత మద్దతు ఇచ్చేసామని నాకు ఇందాక తెలిసిందండి. మేము ఎవరికి మద్దతు ఇవ్వలేదండి. మీ ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మేము సంఘం ఉంది, కులస్తులు ఉన్నారు, ఎవరు నచ్చింది అది చేసుకుంటారు. ఇప్పుడు నాకు ఏదో జరగలేదు అన్నారు. నేను ఆదరణలో బోల్డు సార్లు నేను అప్లికేషన్ పెడితే ఒక్కడు కూడా జరగలేదు నాకు. జగన్ వచ్చిన తర్వాత, చంద్రబాబు హయాంలో ఒకటి జరగలేదు నాకు. జగన్ వచ్చిన తర్వాత మా ఆవిడకి ఆపరేషన్ చేయించానండి నేను. 2 లక్షల రూపాయలు అడిగారు, ఆపరేషన్ చేయించాను. 2 కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నాను. అమ్మఒడి తీసుకోండి, మా అబ్బాయికి జాబ్ వచ్చిందండి, సచివాలయం సెక్రటరీ వచ్చింది. మా కోళ్ళకి సచివాలయం సెక్రటరీ వచ్చిందండి. ఎవరికి రూపాయలు లంచం ఇవ్వలేదండి నేను. నాకు జగన్ గారు చేసిన మేలు ఎవరు రూపాయలు లంచం ఇవ్వకుండా వచ్చిన పనులండి. నాకు 10,000 రూపాయలు పడ్డాయి. అది కాక ఏది కావాలన్నా మన భరతరామ్ గారి దగ్గరికి వెళ్తే నేనున్నానని భరోసా ఇచ్చిన మనిషి భరతరామ్ గారండి. రాజమండ్రి డెవలప్మెంట్ లేదన్నారు. రాజమండ్రి బ్రహ్మాండం డెవలప్మెంట్ అవుతుంది. 250 యూనిట్లు మాకు ఫ్రీ, నేను కరెంట్ బిల్ కడతలేదు. 10,000 రూపాయలు తీసుకున్నాను. ఇవాళ ఏ పథకాలు అందలేదని చెప్పి ఇలా ప్రెస్ మీట్ పెడితే అది అబద్ధమా కాదా? తీసుకున్నది లిస్ట్ ఉందా లేదా? ప్రతి విషయం ప్రతి ఓళ్ళకి వెళ్ళింది. కరెంటు బిల్ కడతలేదు, నెక్స్ట్ 10,000 రూపాయలు అందిని, అమ్మఒడి ఉంటే అమ్మఒడి అందింది, ఇల్లులు అందిని, ప్రతి ఏదో ఎవరికొకరు ఏదో సామాన్యం జరిగింది, మేలు జరిగింది. మేలు జరిగిన ఎప్పుడు మర్చిపోకూడదు. మేలు జరిగిన వాళ్ళు మర్చిపోతే అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దినట్టే ఉంటది. మనకు జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా చేశాడు, చేస్తున్నారు. 58 నెలలండి, రెండు సంవత్సరాలు ఏమో కరోనా వచ్చి పోయింది. ఏం చేస్తారు? మన ఇంట్లో మనమే అన్ని చక్కబెట్టలేము. మహానుభావుడు మొత్తం అన్ని చక్కబెట్టుకొస్తున్నాడు. నాకు జరిగిన మేలు ఇవ్వండి. జనాలకు చాలా బాగా చేస్తున్నారు జగన్ గారు. మన భరతనామ గారు కూడా చాలా బాగా. రాజమండ్రి డెవలప్మెంట్ లేదు, ఏం కాపాడతలేదండి. డెవలప్మెంట్ ఉందా లేదా? అన్ని మన రోడ్లు తయారవుతున్నాయి, వార్తలు తయారవుతున్నాయి, అన్ని తయారవుతున్నాయి కదా, కరెక్ట్గా జరుగుతున్నాయి కదా. జరగలేదు జరగలేదు జరగలేదని ఇదే వాస్తవం బాబు. ఏదేదో మాట్లాడేస్తున్నారు, ఏదేదో చేసేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు? చెప్తాను, ఎంత బాగా చేసినా కూడా జగన్ గారు చేస్తలేదు చేస్తలేదు.
తెచ్చుకోలేదు ఆయన, తెచ్చుకోలేదు. అలా సంఘాన్ని ఎవరిష్టం వాళ్ళది అలా అమ్మేయకూడదు, అలా చెప్పేయకూడదు, చాలా తప్పండి. ఎన్నెన్నో జరుగుతున్నాయి, ఎన్నెన్నో చూస్తున్నాం. మనకి ఎవరైతే ఆయన ఒకటే జగన్ గారు ఒకటే అన్నారు, మీకు ఏదన్నా ఉపగా ఫస్ట్ ఏమన్నారు, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమన్నారు. రెండోసారి ఏమన్నారు, మీకు ఈ పథకాలు నేను చేశాను, మీకు జరుగుంటే ఓటేయమన్నాడు, లేకపోతే మానేమన్నారు. ఆయన చెప్పారు కదా, మీకు జరగలేదని ఓటంటే మానండి, జరిగిందంటే మాత్రం గుండెల మీద చేసుకుని మన జగన్ గారికి ఓటేయాలని చెప్పి భరతరాజు గారిని తగ్గించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుని నాయి బ్రాహ్మణ తరఫున కోరుకొని, నా వ్యక్తిగత విషయం అండి ఇది. నాకు జరిగిన ఇన్ని పథకాలు జరిగినాయి, నేను ఎవరినండి, నేను మంగళపని చేసుకున్న ఒక వృత్తిదారుని. నాకు మా అబ్బాయికి రూపాయలు లంచం లేకుండా జాబ్ ఇచ్చారంటే ఇవాళ లంచం లేకుండా ఏదైనా జరుగుతుందా? మా కోళ్ళకు కూడా వచ్చింది, ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ ఉంది ఆవిడ, మా అబ్బాయికి వచ్చింది. నాకు కళ్ళు మా ఆవిడ 2 లక్షలు అడిగితే ఎవరి దగ్గర పరిగెట్టను నేను? సచివాలయం మన డెల్టా హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది, 5,000 రూపాయలు ఇంటికి వెళ్తే ఇచ్చారు, ఇన్ని చేశారు. అది జరగలేదని తప్పు కాదండి, మనకు జరిగినాయి.